ఓకేనా? Welcome back to my channel Victory VIhari. Morning Chilkur Balaji టెంపుల్లో దర్శనం బాగా జరిగింది. ఇప్పుడు ఏంటంటే మేము ఎప్పటి నుంచో వైకుంఠ ఏకాదశికి తిరుపతిలో దర్శనానికి ట్రై చేస్తున్నాము. బై గాడ్స్ గ్రేస్ స్వామివారి దయ వల్ల టికెట్స్ వచ్చాయన్నమాట. అందుకోసమే హడావిడిగా ఇప్పుడు హైదరాబాద్ నుంచి బయలుదేరి విజయవాడ వెళ్ళి విజయవాడ నుంచి తిరుపతికి వెళ్తున్నాము. ఆల్రెడీ మా బాబు ఆన్ the way ఉన్నాడు తిరుపతికి. సో ఇప్పుడు నేను, పాప, మా వారు కలిసి రేపు బయలుదేరి వెళ్తామన్నమాట. మరైతే ఆలస్యం చేయకుండా ఇక స్టార్ట్ చేద్దామా? టైం 1:05. నిద్ర వస్తుంది వస్తుంది. రాత్రి అన్నాక నిద్ర రాకుండా ఉంటుందా చెప్పండి? ఇంత వ్యయ ప్రయాస అవసరమా అంటే అవసరమే. ఈ మధ్యన అసలు తిరుపతి టికెట్సే దొరకడం లేదు. అలాంటిది ఇంత ముఖ్యమైన రోజు టికెట్స్ వస్తే ఎట్లాగో వదులుకోగలుగుతాం కదా. అందుకోసమే అక్కడ బయలుదేరేసరికి హైదరాబాద్లో 9:40 అయిందనమాట. 9:40 అయింది. నాకు తెలిసి ఇప్పుడు 1:40కి వెళ్తాం ఇంటికి. ఇప్పుడు ఆల్రెడీ 1 o'clock అయింది. 1:40 అవుతుంది because కొంచెం స్లోగా స్లోగా వెళ్తున్నాం అనమాట. అందుకోసం 1:40 అవ్వక తప్పదు. అసలు ఎందుకు వస్తుంది చలికాలంలో చలి, ఎండాకాలంలో ఎండ, వానాకాలంలో వాన? ఒకటే ఫాగ్ రోడ్ అంతా కూడా. అది ఫాగో పోగో అర్థం కూడా కావట్లేదు. 1 o'clock ఇట్లా ఉంది అంటే ఏ 2 o'clock అంటే ఎర్లీ అవర్స్లో 4, 5 అప్పుడు చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేసుకోవాలి చాలా. అదనమాట. ఆ ఫాగ్ వల్ల నిద్రపోతుంది కూడా అసలు. అంటే అసలు అది పొగో మంచో అర్థం అవ్వట్లా. ఓ పొగ ప్లస్ మంచు is equal to పొగ మంచు అయి ఉంటుంది.
మా మమ్మీ కొంచెం నిద్రపోయి ఏదేదో మాట్లాడుతుంది.
ఏదేదో మాట్లాడట్లే. ప్రస్తుతం మరి రోడ్డు మీద జరుగుతున్న విషయాలే మనం చర్చిస్తున్నాం.
సో ఆ విధముగా 4 టోల్ గేట్స్ దాటేసామన్నమాట. ఇప్పుడు అఫీషియల్లీ విజయవాడకి చాలా చేరువలో ఉన్నాం అన్నమాట. ఓకే, అండ్ విజయవాడ వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి తిరుపతి బయలుదేరాలి. అంటే ఇప్పటికిప్పుడే కాదు, రేపు మార్నింగ్ అనమాట. ఓకే, మీరైతే నా వీడియోస్ని ఫాలో చేయండి, ఏం పెడుతున్నానో చూస్తుండండి. కింద కామెంట్ బాక్స్ ఒకటి ఉంది, కామెంట్ కూడా చేయొచ్చు. ఓకే, నువ్వేమైనా చెప్తావా?
త్వరగా
త్వరగా వెళ్ళకూడదు ఇప్పుడు. ఓకే, నిదానమే ప్రధానం. సో నిదానంగా వెళ్ళవలేను.
ఆచితూచి అడుగు వేయవలను.
ఎలా?
ఆచితూచి.
ఆచితూచి. విజయవాడ వచ్చేసా. రేపు మార్నింగ్ తిరుపతి బయలుదేరుతాం. సేమ్ వీడియోలో వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, తప్పకుండా చూడండి. బాయ్ బాయ్, అంటే ఇప్పటికి బాయ్.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద, శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద.
సో టోటల్లీ మార్నింగ్ 8:30కి విజయవాడలో స్టార్ట్ అయితే ఈవినింగ్ 4:20కి మేము తిరుపతి వచ్చేసాము. తిరుమలకి కూడా పైకి ఎక్కడం జరుగుతుంది. కార్లో వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా అయితే నడిచి వెళ్ళాలి అనుకున్నాము, బట్ మాకు ఈ రోజు దర్శనం టికెట్స్ ఆల్ ఆఫ్ సడన్గా రావడం వలన కార్లో వెళ్ళిపోతున్నాము. Anyhow I'm so happy. నిన్న వచ్చేసరికి మాకు చిలుకూరు బాలాజీ స్వామి టెంపుల్లో దర్శనం బాగా జరిగింది. ఈ రోజు తిరుమల తిరుపతిలో దర్శనానికి వెళ్తున్నాము. మీకైతే పూర్తి అప్డేట్ వీడియో మొత్తం వస్తుంది, తప్పకుండా వీడియో మొత్తం చూడండి. నచ్చితే ఏం చేయాలో కూడా మీకు తెలుసు కదా, like, share, comment and subscribe to Victory Vihari.
ఏడు కొండల వాస శ్రీ వెంకటేశ
గోవింద గోవింద ఓ శ్రీనివాస,
ఆనంద నిలయ అఖిలాండ పోష
గోవింద గోవింద శ్రీ వెంకటేశ,
శ్రీ పద్మ హృదయేశ చిత చిద్విలాస.
సారీ, మొత్తానికి పైకి వచ్చేసాము, రూమ్ దగ్గరికి వచ్చాము అనమాట. మాకు తెలిసిన వాళ్ళు ఇక్కడ రూమ్ అలాట్ చేస్తుంటే తీసుకోవడానికి వచ్చాము. ఈ లోపు వాళ్ళు వచ్చేలోపు కళ్యాణ కట్టకు వెళ్ళి మూడు కత్తెరలు ఇస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. అందుకే ఒకసారి దిగి వెళ్ళి చూసేసి వస్తాను అనమాట, ఇక్కడ కళ్యాణ కట్ట ఉందా లేదా అని.
అలా అయిపోయింది.
సెకలు పడకూడదు, అందుకే సరిగ్గా నడవాలి.
ఏడు కొండల వాస శ్రీ వెంకటేశ
గోవింద గోవింద ఓ శ్రీనివాస.
ఆనంద నిలయ అఖిలాండ పోష
గోవింద గోవింద శ్రీ వెంకటేశ.
శ్రీ పద్మ హృదయేశ చితచిద్విలాస
గోవింద గోవింద ఓ శ్రీనివాస.
కోనేటి తీరాన కొలువున్న స్వామి
గోవింద గోవింద శ్రీ వెంకటేశ.
ప్రణమామి ఓ స్వామి సర్వాంతర్యామి
గోవింద గోవింద ఓ శ్రీనివాస.
అలమేలు మంగమ్మ అందాల స్వామి
గోవింద గోవింద శ్రీ వెంకటేశ.
ఏడు కొండల వాస శ్రీ వెంకటేశ
గోవింద గోవింద ఓ శ్రీనివాస.
ఆనంద నిలయ అఖిలాండ పోష
గోవింద గోవింద శ్రీ వెంకటేశ.
శ్రీ పద్మ హృదయేశ చితచిద్విలాస.
గోవింద.
హాయ్. వైకుంఠ ఏకాదశి రోజున దర్శనం స్వామివారిది అద్భుతంగా జరిగింది. మా దర్శనం అయిపోయింది. నేను వెళ్ళిపోదాం అనుకుని కూడా మళ్ళీ ఒక్కసారి ఫోన్ తీసుకోవడానికి వెళ్ళి ఫోన్ తీసుకొని మళ్ళీ వచ్చి ఈ చిన్న వీడియో అన్నది తీస్తున్నాను. ఏంటి అంటే ఇక్కడ స్వామివారి ఆలయం ముందు ఉన్న అద్భుతంగా డెకరేట్ చేశారు. మన రెండు కళ్ళు సరిపోవన్నమాట చూడ్డానికి. సో ఇది మీ అందరికీ కూడా నా ఛానల్ ద్వారా చూపించాలి అనుకున్నాను, అందుకోసమే మళ్ళీ వచ్చాను. యాక్చువల్లీ నేను ఫాస్టింగ్ చేశాను ఏకాదశికి. అండ్ నిన్న నా వీడియో కనుక మీరు చూసుంటే మన బాలాజీ, చిలుకూరు బాలాజీలో ప్రదక్షిణాలు కూడా చేశాను. కానీ కేవలం ఇప్పుడు ఈ వీడియో ఉన్నది మీ అందరికీ కూడా ఒక్కసారి మెయిన్ తిరుమల తిరుపతిలో ఆలయం దగ్గర ఉన్న డెకరేషన్ అంటే ఏ రకంగా అలంకరించారో చూపించాలి అని చిన్న ప్రయత్నం. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా. వీడియో అయితే పూర్తిగా చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Victory Vihari YouTube channel. Okay, ఇప్పుడైతే మీకు చూపిస్తాను, ఉండండి. అండ్ ఇక్కడ వీళ్ళంతా నిద్రపోతున్నారు చూసారా. నా వాయిస్ ఏమన్నా లోగా ఉంటే సారీ. మోస్ట్లీ ఆలయం దాకా వచ్చేసాను, మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు నేను చూపిస్తుంది సుపదం దగ్గర అనమాట. మనము లోపలికి ఎంట్రీ కోసం వెళ్తాం కదా. ఇప్పుడైతే చూస్తే క్యూ లైన్స్ మొత్తం ఖాళీగా ఉన్నాయి. దర్శనం అన్నది ఆపేశారు, దర్శనం అయితే అయిపోయింది. కానీ కొంతమంది ఎవరైతే లాస్ట్లో ఉన్నారో వాళ్ళు వెళ్తున్నట్టున్నారు. మొత్తానికైతే దర్శనం చాలా బాగా జరిగింది. చూడండి ఏ రకంగా అయితే డెకరేట్ చేశారో. ఇది మెయిన్ టెంపుల్.
వెంకటేశ్వర స్వామి వారు హతీరామ్ బాబా గారితో పాచికలు ఆడిన ఒక అద్భుతమైన దృశ్యం ఇక్కడ మీ అందరికీ కనిపిస్తుందా? మీరు కనుక చూస్తే పైన మొత్తం కూడా టెంపుల్ డెకరేషన్ కనిపిస్తుందా? అండ్ ఇక్కడ నామాలు, అలాగే స్వామివారు నీలం రంగుతో ఎంత బాగున్నారంటే మీరు తప్పకుండా ఈ దృశ్యం చూడాల్సిందే. నామాలు నా వెనకాల. అండ్ ఇప్పుడు స్వామివారిని అయితే చూపిస్తాను. ఎంత బాగుందో కదా డెకరేటింగ్ అంతా కూడా. చూసారా, స్వామివారు పవలించి ఉంటే శంకు చక్రము, అమ్మవారు అండ్ గోపురము. No, I try my best to capture this beautiful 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 temple. I try my level best. మీకు చెప్పాను కదా ఆలయం దగ్గర దర్శనం, I mean sorry, ఆలయం దగ్గర డెకరేటింగ్ చాలా బాగుంది అని. ఆలయం ముందు మెయిన్ ఎంట్రన్స్ ముందు అనమాట. చూడండి ఎంత బాగా ఉందో.
నాకైతే ఎన్నిసార్లు జూమ్ ఇన్ జూమ్ అవుట్ చేసినా కూడా తనకి తీరడం లేదు. చూసారా, ఇక్కడ మెయిన్ గోపురం దగ్గర చాలా మంది కార్తీక మాసంలోనే కాకుండా ఇప్పుడు కూడా ఒత్తులు వెలిగించుకుంటున్నారు అనమాట. అంటే పిండి ఒత్తుల్లాగా ఎవరెవరి బిలీఫ్స్ కదా. చూడ్డానికి మాత్రం చాలా బాగుంది. నా వెనక ఉన్నారు కదా పంతులు గారు, వీళ్ళంతా కూడా ఇప్పుడు తిరుప్పావైకి వెళ్తున్నారంట లోపల. అంటే ఈ ధనుర్మాసం మొత్తం కూడా సుప్రభాతం ఉండదంట. ఓన్లీ మార్నింగ్స్ తిరుప్పావై స్వామివారికి ఉంటుంది. అది లోపల చేస్తారు. అది కూడా ఇక్కడ ఉన్న వేద పండితులు అందరూ కలిసి. చలి బీభత్సంగా ఉంది. క్రౌడ్ కూడా అలాగే ఉన్నారు, చాలా మంది క్రౌడ్ ఉన్నారు. ఇందాక ఇంకా ఉన్నారు, ఇప్పుడు ఆల్రెడీ టైం 2 o'clock అలా అయిపోయింది కాబట్టి తక్కువ ఉన్నారు. బట్ ఇందాక చాలా చాలా మంది ఉన్నారు. సో ఇప్పుడు నేను మీకు మెయిన్ ఎంట్రన్స్లో వేరే సైడ్ వచ్చానమాట. ఇప్పుడు నేను చూపిస్తాను, చూద్దరు.
ఏడుకొండలవాస శ్రీ వెంకటేశ
గోవింద గోవింద ఓ శ్రీనివాస.
ఆనంద నిలయ అఖిలాండ పోష
గోవింద గోవింద శ్రీ వెంకటేశ.
శ్రీ పద్మ హృదయేశ చిత చిద్విలాస
గోవింద గోవింద ఓ శ్రీనివాస.
కోనేటి తీరాన కొలువున్న స్వామి
గోవింద గోవింద శ్రీ వెంకటేశ.
ప్రణమామి ఓ స్వామి సర్వాంతర్యామి
గోవింద గోవింద ఓ శ్రీనివాస.
అలమేలు మంగమ్మ అందాల స్వామి
గోవింద గోవింద శ్రీ వెంకటేశ.
ఏడుకొండలవాస శ్రీ వెంకటేశ
గోవింద గోవింద ఓ శ్రీనివాస.
ఆనంద నిలయ అఖిలాండ పోష
గోవింద గోవింద శ్రీ వెంకటేశ.
శ్రీ పద్మ హృదయేశ చిత చిద్విలాస
గోవింద గోవింద ఓ శ్రీనివాస.
కోనేటి తీరాన కొలువున్న స్వామి
గోవింద గోవింద శ్రీ వెంకటేశ.
ప్రణమామి ఓ స్వామి సర్వాంతర్యామి
గోవింద గోవింద ఓ శ్రీనివాస.
అలమేలు మంగమ్మ అందాల స్వామి
గోవింద గోవింద శ్రీ వెంకటేశ.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకట.
సో ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే please do like, share, comment and subscribe to Victory VIhari. Bye. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.